Kamareddy లో వర్షం బీభత్సం సృష్టించింది. ఆకాశానికి చిల్లు పడినట్లుగా కుండపోత వర్షం కురిసింది. దీంతో భారీ వరదలు సంభవించాయి. లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యాయి. పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. రోడ్లన్నీ కూడా ధ్వంసమైపోయాయి. రాకపోకలు నిలిచిపోయాయి. జనజీవనం స్తంభించిపోయింది. కాగా బీబీపేట్ మండలం యాడారం చెరువులో తొమ్మిది మంది చిక్కుకున్నారు. పొలం పనుల నిమిత్తం వ్యవసాయ బావుల వద్దకు వెళ్లారు గ్రామస్తులు.
అల్ల అల్ల లాక్ ఆన్
సార్, తెలంగాణ ప్రభుత్వం మన ఇక్కడ కామారెడ్డి జిల్లా బీబీపేట మండలం యాడారం గ్రామంలో చెరువు ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇందులో మేము తొమ్మిది మంది యువకులం ఇక్కడనే చిక్కిపోయినాం. పొలం పనులకు వచ్చినాము. ప్రొద్దున్న నుంచి ప్రతి ఒక్క అధికారికి, సిఐకి, మన కలెక్టర్ గారికి, మన ఎస్పీ గారికి, అందరి అధికారులకు కూడా, ఎస్ఐ గారికి, సిఐ గారికి, చాలా మందికి అధికారులకు ఫోన్ చేస్తున్నాము. కాకపోతే ఇప్పటి వరకు ఎలాంటి సహాయక చర్యలు మాకు అందలేదు. కాబట్టి మీరు ఏ విధంగా అయినా మాకు సహాయక చర్యలు అందియాలని కోరుతున్నాము. ఈ కట్ట తెగిపోయింది, ఇంకా ఉధృతి ఉధృతి ఎక్కువైపోయింది. వరద ఉధృతి ఎక్కువ కావడం వల్ల మాకు కొద్దిగా చాలా భయాందోళనకు గురవుతున్నాము. కాబట్టి మీరు గవర్నమెంట్ తక్షణమే చర్యలు తీసుకొని మమ్మల్ని కాపాడవలసిందిగా మేము మనవి చేసుకుంటున్నాము. మాకు ఇప్పుడు ఆహారం కూడా లేదు. మేము పొలం పనులకు వచ్చి ఇక్కడ ఇరుక్కపోవడం జరిగింది. ఉధృతి చాలా పెరిగింది. ఇప్పటికీ గంట గంటకు, గంట కూడా కాదు, నిమిష నిమిషానికి ఫ్లో ఎక్కువ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు గవర్నమెంట్ మాకు సహాయ శక్తుల సహాయం అందించవలసిందిగా కోరుతున్నాము. ఖచ్చితంగా మీరు మాకు తక్షణ సహాయం అందించాలండి. మేమందరం కూడా సీఎం గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవిస్తున్నాము. ఇది సీఎం రేవంత్ రెడ్డి వారు రేవంత్ రెడ్డి గారికి, సీఎం ముఖ్యమంత్రి కాటిపల్లి వెంకటరమణారెడ్డి, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారికి చేరేంత వరకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. మాకు తక్షణ సహాయం అందాలి. ఇప్పటికీ పన్నెండు గంటల నుండి, మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఇప్పటి వరకు మాకు ఎలాంటి ఆహారం కూడా లేదు. మాకు చాలా భయాందోళనకు గురవుతున్నాం. కాబట్టి మీరు ప్రతి ఒక్క సభ్యులు కూడా మీరు దీన్ని షేర్ చేసి మాకు తక్షణ సహాయం అందించవలసిందిగా కోరుతున్నాం. చుట్టుపక్కల మొత్తం నలువైపులా మొత్తం మేము ప్యాక్ అవడం జరిగింది.
నిన్న ఉదయం పది గంటల నుంచి చెరువు మధ్యలోనే చిక్కుకుపోయారు వాళ్ళంతా. ఒక్కసారిగా వరద పెరగడంతో చెరువు మధ్యలో చిక్కుకున్న తొమ్మిది మంది గ్రామస్తులు కూడా కాపాడండి అంటూ కేకలు వేశారు. అక్కడ చుట్టుపక్కల ఎవ్వరూ లేరు ఆ టైంకి. ప్రస్తుతం చూస్తూ ఉన్నాము ఆ గ్రామస్తులంతా కూడా తమను కాపాడాలని అధికారులకు సమాచారం అందించారు అక్కడి నుంచి. దీంతో వారిని రక్షించేందుకు రెస్క్యూ టీం గ్రామానికి చేరుకుంది. చెరువులో చిక్కుకున్న వారిని రక్షించేందుకు పడవలను సిద్ధం చేసుకుని చెరువులోకి బయలుదేరింది రెస్క్యూ టీం. బీబీపేట్ మండలం యాడారం చెరువులో చిక్కుకున్న తొమ్మిది మందిని రక్షించిన రెస్క్యూ టీం తొమ్మిది మందిని సురక్షితంగా ప్రాణాలతో బయటపడేయడంతో ఊపిరి పీల్చుకున్నారు గ్రామస్తులు.
పాస్వర్డ్ తెలియదు కదా.
కామారెడ్డిలో వర్షం మళ్లీ మొదలైంది. తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. అక్కడ కామారెడ్డి హైదరాబాద్ రూట్లో మెల్లిమెల్లిగా కదులుతున్నాయి వాహనాలు. కామారెడ్డి సికింద్రాబాద్ మధ్య రైళ్ల రాకపోకలకైతే తీవ్ర అంతరాయం ఏర్పడింది. అక్కడ రైలు పట్టాలు మొత్తం ఆ నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాయి. పలు రైళ్లు అయితే రద్దయ్యాయి. జుక్కల్ ఎల్లారెడ్డి కామారెడ్డిలో వేలాది ఎకరాల్లో నీట మునిగింది వరి, మొక్కజొన్న, పత్తి పంటలు. లింగంపేట, నాగిరెడ్డిపేట, మాచిరెడ్డి, సదాశివనగర్, గాంధారిలో కోతకు గురైన రోడ్లు జలదిగ్బంధంలో కామారెడ్డి పట్టణంలోని జిఆర్ కాలనీ, అలాగే అశోక్ కాలనీ, అశోక్ నగర్, పంచముఖి, హనుమాన్, కాకతీయ కాలనీలు, గోసంగి, అలాగే ఇందిరా కాలనీలు అన్నీ కూడా నీట మునిగాయి. లోతట్టు ప్రాంతాల నుంచి సుమారు నూట యాభై పునరావాస కేంద్రాలకు బాధితులను తరలిస్తూ ఉన్నారు. సత్య గార్డెన్, ఉర్దూ భవన్లో పునరావాస కేంద్రాలన్నీ కూడా ఏర్పాటు చేశారు.